ఊరు బాగుండాలి, సమాజం ముందుకు సాగాలి. సేవను జీవన విధానంగా అంగీకరించి ప్రతి ప్రయత్నములోనూ ప్రతిభ చూపిన నాయకుడు, సమాజానికి వెలుగులు నింపే ఆత్మీయతతో పరిశ్రమలో ప్రతిభ చూపిన వ్యక్తి గుంటు వేణుగోపాల్. ఆయన వెన్నంటే నిలుస్తూ ప్రతి కార్యక్రమానికి ప్రేరణగా, శక్తిగా, వెలుగు రేఖగా మారిన ఆయన సతీమణి శ్రీమతి లక్ష్మి. సేవ, పరిశ్రమ, నాయకత్వం, స్ఫూర్తి, ఈ నాలుగు లక్షణాలు కలిపి సమాజానికి ఆదర్శంగా నిలిచిన దంపతులు గౌరవంగా గుజరాత్ ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఒక ప్రత్యేక అవార్డు అందుకున్న ఘనత. సేవే ధ్యేయంగా, సమాజం సమాజమే కుటుంబంగా, మన ఊరు బాగు చేద్దాం, అందరం కలిసి ముందుకు సాగుదాం. ఆ వెలుగు దీపాన్ని వెలుగులో ఎస్డి న్యూస్ ప్రత్యేక కార్యక్రమం.
నమస్కారం, ఎస్డి న్యూస్కి స్వాగతం. ఈ ఈవేళ మన ముందు ఉన్న వ్యక్తి సాధారణమైన మనిషి కాదు. ఒక ఆశాద్వీపం, ఒక సేవాద్వీపం, ఒక కల్పవృక్షం. తన గ్రామాన్ని, తన ఊరిని, తన ప్రజల్ని తాను కంటికి రెప్పలా కాపాడుతూ, ఏ సమస్య వచ్చినా తనదిగా భావించి వాళ్ళని హక్కును చేర్చుకునే గుంటు వేణుగోపాలరావు గారితో మనం ఉన్నాం. ఆయనతో ఎస్డి న్యూస్ పరిచయ కార్యక్రమం చేస్తూ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మీరు ఒంకులూరు అంటే వేణుగోపాల్ గారు, వేణుగోపాల్ గారు అంటే ఒంకులూరు అనే విధంగా మారింది. దీనికి ప్రేరణ ఏంటి సార్?
మేము ఈ ఊర్లో పుట్టి పెరిగాం. అరవై ఆరు అరవై ఏడు పుట్టాం, అరవై ఆరు పుట్టాం. ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్లో టెన్త్ క్లాస్ చేసాం. ఈ ఊర్లో చదువుకున్నాం. ఈ ఊర్లో ఏ కష్టాలు ఏమున్నాయి మాకు అన్నీ తెలుసు. ఎలా చేస్తే మా ప్రజలకి మేలు చేయగలమనేసి మాకు ఒక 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 టార్గెట్ ఉండేది. ఎప్పుడు కూడా అది టార్గెట్ ఉండేది. మేము ఏం చేసామంటే, ఏం చేస్తే మా ప్రజలకు బాగుంటుంది. అలాగే స్కూల్ విషయంలో పైన స్కూల్ విషయంలో పిల్లలకి బట్టలు, పుస్తకాలు, పెన్లు వన్ ఇయర్లీ జూన్లో ఒక లక్ష రూపాయలు పంపించేవాళ్ళు. అప్పుడు మా మామగారు నారాయణ నారాయణ మామగారు ఉండేవారు, జగన్నాథ్ మామగారు. వాళ్ళ ద్వారా వెళ్ళి, వాళ్ళ ప్రాణి ఉండేది, వాళ్ళ ద్వారా వెళ్ళి వాళ్ళు ఏంటంటే కరెక్ట్గా అందరి పిల్లలకి బట్టలు అందేవారు. అప్పుడు మా స్ట్రెంత్ కూడా ఎక్కువ ఉండేది, త్రీ హండ్రెడ్ అబవ్ ఉండేది. అది అలా తగ్గిపోయి తరిగిపోయింది ఇప్పుడు. బట్ ట్వంటీ ఇయర్స్ మేము కంటిన్యూ చేస్తాం స్కూల్ పిల్లల విషయంలో. అలాగే వాళ్ళ స్కాలర్షిప్లు, మెరిట్ మార్క్స్ వచ్చాయి, వాళ్ళకి ఎంత ఇవ్వాలి, పర్ హెడ్ ఎంత ఇవ్వాలి, fifteen thousand, ten thousand, seven thousand five hundred, five thousand something. ఇది కంటిన్యూ ట్వంటీ ఇయర్స్ కంటిన్యూ చేస్తాను. పుస్తకాలు, బట్టలు కంటిన్యూ చేస్తాను.
నెక్స్ట్ ఏంటంటే స్కూల్ పిల్లల విషయంలోపు స్కూల్ అప్పుడు చాలా అంటే మన గవర్నమెంట్ అప్పుడు చాలా దీనిగా ఉండేది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో స్కూల్లో లైట్లు లేవు, ఫ్యాన్లు లేవు. అప్పుడు మేము ఏం చేసామంటే మేము పెట్టుకుంటాము అనుకుంటే అప్పుడు మేము కరెంట్ బిల్లు కడుతూ ఒక మీటర్ మా పేరుని తీసుకున్నాం ఒక twenty five thirty years before. అది ఇంతవరకు అది మా పేరునే మీటర్ ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ అంత టేక్ అవుట్ చేసుకుంది అనుకోండి. స్టార్టింగ్లో ఫ్యాన్లు వేయించుకున్నాం, స్కూల్కి ఏ సదుపాయాలు కావాలో అన్ని వన్ బై వన్ అలా చేసుకొచ్చాం. దాని కారణం ఏంటంటే ఆ ఊరు చదివి ఉన్నాం, మాకు తెలుస్తుంది ఆ ఊర్లో ఏంటి అవుతుంది ఏంటి కారణం లేదు మాకు తెలుస్తూ ఉంటుంది. మేము కండ్లా గుజరాత్లో ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఏం ప్రాబ్లం అవుతుందో తెలుస్తుంది ఒకటి స్కూల్ది. నెక్స్ట్ మా ప్రజలందరూ ఉన్నారు, మీటింగ్లు అవుతుంటారు. అక్కడ మాకు నందం మేడ ఒకటి ఉంది, ఆ మేడలో కంజెస్టెడ్ రావడం లేదు జనాభా. కొంతమంది మీటింగ్కి వస్తే ఇరవై ఐదు మనిషి ఉంటారు, ఇరవై ఆరు వచ్చారు బయట కూర్చోవాళ్ళ. దీన్ని నా దృష్టిలో వచ్చింది ఏదో చేద్దాం. దాని పట్ల ఏంటంటే దాని పట్ల ఏంటంటే ఒక కమ్యూనిటీ హాల్ కొట్ట కట్టాలనుకుని మా దృష్టిలో వచ్చింది. మేము ఒకసారి వచ్చి వస్తుంటాం, yearly two one or two years times వస్తుంటాం. వచ్చిన తర్వాత మీటింగ్కి ముప్పై ఆరు మనిషి ఇరవై ఆరు మనిషి వచ్చి బయట కూర్చోవాల్సి వస్తుంది. ఒక ఏ సమాజం కూర్చొని కాదు లేదు. ఆ ప్లేస్ గురించి ఏంటంటే సుమారుగా థర్టీ ల్యాక్స్ రూపీస్ బిల్డింగ్ కట్టించాం, టెన్ ల్యాక్స్ రూపీస్ ఏంటంటే ప్లేస్ తీసుకున్నాం, ఒక టెన్ ల్యాక్స్ టు పరిధి ఫర్నిచర్ గుజరాత్ని పంపించాం, ఫిఫ్టీ ల్యాక్స్ చేయించాం. ఈరోజు one hundred fifty peoples and with sitting అవన్నీ. దానికి బాలాజీ టెంపుల్ కూడా రప్పించాం, అది లక్ష వేల రూపాయలు అయింది. ఇది
అంటే ఈ గ్రామం మీద మీకు అంత ప్రేమ ఎందుకు?
బ్రాహ్మణ్ ఒకటండి, ఇదంతా మా ఫ్యామిలీ అనుకుంటాం మేము, ఇదంతా ఫ్యామిలీ అనుకుంటాం మేము.
అంటే ఈ గ్రామాన్ని మీరు ఒక ఫ్యామిలీగా భావిస్తారు.
ఎప్పుడు కూడా మా ఈ గ్రామాన్ని మేము ఫ్యామిలీ భావిస్తాం.
అంటే ఇలాంటి ఆలోచన, ఇలాంటి ప్రేరణ మీకు ఎవరి నుండి వచ్చింది? అంటే మీ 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 గురువు దగ్గర నుంచి వచ్చిందా లేదంటే?
అది మా తా లేదు, మా తాతలు ముత్తాతలు చేశారు, మా తాత చేస్తున్నారు, మా ఫాదర్ చేస్తున్నారు, మేము కూడా ఎదురు చేయాలి. ఇప్పుడు మనం వచ్చిందంతా ఖర్చు పెట్టి సంపాదిస్తే అది వేస్ట్. ఎంతో కొంత మన ఊరు, మా ఈ ఊర్లో పుట్టాము, ఆ ఊరికి ఎంతో కొంత ఇవ్వాలి, ఎంతో కొంత మేలు చేయాలి. ఒకసారి వచ్చాం, లైట్ వెళ్ళిపోయింది, లైట్ లేదు. లైట్ లేకపోతే మరి ఏం చేస్తానంటే, లైట్ లేకపోతే ఏం చేస్తానంటే వెంటనే నాకు ఐడియా వచ్చింది, సోలార్ లైట్ పెట్టాలి. ఆ సోలార్ లైట్ తీసుకొచ్చాం, సోలార్ వెంట వెంట పెట్టించాం. మాకు ఇక్కడ ఒక మా ఫ్రెండ్స్ ఉన్నారండి, సోలార్ లైట్లు అని మా శ్రీధర్ మాస్టర్ ఉన్నారు, అతని దొరకాయి సర్పంచ్ గారు, ప్రెసిడెంట్ గారు, మొత్తం మా ఫ్యామిలీ రకం మేము ఉంటాం అంతా. ఒక ఫ్యామిలీ ఎలాగుంటే అలాగే ఉంటాం. ఇక ఆ బా బాధ ఆపద వచ్చినా మేము అందరూ పెట్టుకుని ఉంటాం.
అంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాల ఈ సేవ దృక్పథంతో ఉన్నప్పుడు మీకు ఏదైనా ఈ సేవ చేస్తే ఇంకా బాగుండు అనిపించే సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
మా టార్గెట్ చాలా ఉన్నామండి. బట్ ఏంటంటే మేము ఫైనాన్స్ చూసుకోవాలి. ఒకటి టార్గెట్లు పెద్ద పెద్ద ఉన్నాయి.
రెండు కోట్లతో ఒకటి ఉంది, అది గవర్నమెంట్ చేస్తుందా లేదు చూస్తాను, చేయకపోతే మేము మా టార్గెట్ తీసుకుంటాం. బట్ టూ టూ సిఆర్ ఒక్కదానికి పెట్టారనుకోండి, ఆ టూ సిఆర్ గవర్నమెంట్ చేస్తే అందులో వన్ సిఆర్ మనం ప్రజలకు ఇచ్చినా ఏదో చేస్తే వాళ్ళకి ఇది ఉంటుంది అనేసి. ఫర్ ఎగ్జాంపుల్ కమిటీలు కట్టించాం మేము, ఇయర్లు వస్తే టూ ల్యాక్స్ అంత ఇచ్చి వెళ్ళిపోతాం ఊరికి. ఇప్పుడు అండి, ఇప్పుడు అది లైట్ లేదు, ఇన్వర్టర్ పెట్టమన్నారు, ఇన్వర్టర్ టీవీ కాలేదు, ఓ మూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తాం, మూడు లక్షల రూపాయలు మీకు ఇస్తాం, ఇవన్నీ పనులు చేసేయండి అలా మేము చెప్పాం. వాళ్ళు అలాగే చేస్తారు. ఇంకోటండి, మేము మేమంటే వాళ్ళకి అభిమానం, వాళ్ళంటే మాకు అభిమానం, లైక్ ఏ ఫ్యామిలీ.
వీటికి గుంటు వేణుగోపాలరావు గారు అంటే ఎవరు?
మా నాన్నగారు గుంటు జగన్నాథం కలవతమ్మ, నెక్స్ట్ మా తాతగారు గుంటు అప్పలనాయుడు అంటే ఈ ఏరియా మొత్తం తెలుసు, అతను చాలా ఫేమస్. అతను అతనంటే ఒక దీని లీడర్షిప్లు ఉండేవారు అతను అప్పుడులో, ఒక before seventy eight years before అతనంటే పెద్ద పలుకుబడి. ఈ ఊరు చుట్టూ ల్యాండ్లన్నీ మోస్ట్లీ ఒక డెబ్బై ఎనభై ఎకరాలు మాది ఉండేది. కొద్దిగా తరిగింది, మళ్ళీ మేము మేము వచ్చి మా బిజినెస్ పరంగా వచ్చి మేము మళ్ళీ కొద్దిగా పెంచాం, మా ప్రజల గురించి ఏంటి కావాల్సి వస్తుంటాం. అలాగే తిత్లీ తుఫాన్ వచ్చింది, తిత్లీ తుఫాన్ వచ్చిన తర్వాత రెండు బాధలు సిగరెట్ ఒక్క డే నుంచి రెండో రోజు వచ్చి వాళ్ళు ట్వంటీ ల్యాక్స్ రూపీస్ మా సొంత డబ్బులు తెచ్చి జనరేటర్లు, లైట్లు.
అదే.
తిత్లీ తుఫాన్ వచ్చిందండి. తిత్లీ తుఫాన్ వచ్చిన తర్వాత ప్రజలందరూ అంధకారంలో ఉన్నారు, ఏం హెల్ప్ లేదు. ఒక్కూరు గవర్నమెంట్ చేస్తుంది, గవర్నమెంట్ బాగానే చేసింది, చేయలేదని కాదు. మా ప్రజలకి ఏంటి కావాలి, తాత్కాలిక ఏంటి చేస్తే అవుతుంది. నేను వెంట వెంటనే వైజాగ్ వచ్చి మా ఫ్రెండ్స్ ఉన్నారు, వెంకట గారు అందరూ ఉన్నారు, వాళ్ళతో చెప్పేసి మేము ఏంటంటే ఒక జనరేటర్ రెండు, ఓ రాసను, ఒక రెండు ట్రక్కులు రాసను, ఎవరికి ఏ అవసరం ఉంటుందో ఆ ట్వంటీ ల్యాక్స్ రూపీస్ సామాన్లు తెచ్చి ఇస్తాం వాళ్ళకి. ఓ రెండు రోజులు వాళ్ళతో ఉన్నాను, కలిసి భోజనం చేసాం. అమ్మ మీరు బాధపడకండి అమ్మ, మేము ఉన్నామమ్మా, మన గవర్నమెంట్ కూడా ఉంది, ఏం బాధపడద్దమ్మా, మీకు అన్ని దొరుకుతామమ్మా. ఇక్కడ ఆంధ్ర గవర్నమెంట్తో బాగా బెనిఫిట్స్ ఉన్నా లేవని కాదు, అంటే వెంటనే రెస్పాన్స్ అవ్వలేదు, ఒక దానికి వన్ వీక్ పట్టుకుంటుంది, ఈ వీక్లో చాలా డ్యామేజ్ అయిపోద్ది. ఆ డ్యామేజ్ ఎంతవరకు అంతవరకు కవర్ చేయడానికి మేము చేస్తాము.
అంటే ఇప్పుడు ఈ ఇన్ని ఇన్ని సంవత్సరాల సేవ చేస్తున్నప్పుడు ఈ సేవ చేస్తే నాకు తృప్తి అనిపించింది, అంటే హార్ట్ఫుల్గా ఫీల్ అయినటువంటి సేవ ఏది?
ఆట పులుగు సేవ అంటే ఆట పులుగు చేసింది ఒకటండి, తిత్లీ తుఫాను ఉండేది అది.
అంటే ఒక
వాళ్ళు మేము వచ్చేటప్పటికంటే బస్ స్టాండ్ ఇక్కడ ఉందండి, అక్కడ అందరు ఊరు మొత్తం అక్కడ ఉంది. నైట్ తొమ్మిది అయ్యి ఎనిమిది తొమ్మిది అయింది. వాళ్ళందరూ వచ్చి నాకు పట్టుకుని నేర్చారు. అప్పుడు నాకు చాలా అనిపించింది, అరే మేము రాకపోండి ఎంత బాధ వీళ్ళందరూ కలిసి. అది మా గుండెలో నాటుకుంది. అది ఏంటి ఎలా చే మంచిది, మేము వచ్చి ఈ రాసిన తాడు వాళ్ళు ఏడిపోయి ఏడ్చారండి. అది అంటే ఒక మా అంత రిలీజ్ రిలేషన్ ఉన్నదండి, ఊరు మొత్తం మాదేనండి. అంత అక్కలు చెల్లెలు పిన్నులు అందరు కలిసి ఉంటాం, ఓ లైక్ ఫ్యామిలీ ఉంటాం. చిన్న చిన్న డిస్ప్యూట్లు ఉంటాయి, ఒక నలుగురు ఫ్యామిలీలు కూడా డిస్ప్యూట్లు ఉంటాయి, ఊరు మొత్తం మంది డిస్ప్యూట్లు ఉంటాయి. బట్ అందరూ కలుపుకొని వెళ్ళే మనస్తత్వం మాలో ఉంది. ఎవరు గొడవలు పడి గొడవలు పడొద్దు. మన ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఒక హాస్పిటల్కి వెళ్తుంటారు, వాళ్ళు డబ్బులు ఇబ్బంది అని వెంట వెంటనే ఒక పదివేల రూపాయలు పంపించి ట్రీట్మెంట్ చేయించి వాళ్ళు బతికిపోయారు. చూడండి, గవర్నమెంట్ చేస్తుంది, అన్నీ ఉన్నాయి, బట్ తాత్కాలిక వర్క్ అవదు.
ఆ.
అదే మనిషి డ్యామేజ్ అయిపోతాడు, చనిపోతాడు. అప్పుడు దేని చేసిన డబ్బులు ఇస్తే ప్రయోజనం ఉండదు. అది మేము అంటాం, మేము ప్రెసిడెంట్ చెప్తాం, సర్పంచ్ చెప్తాం, ఏది ఉందో మీరు డబ్బులు ఇవ్వండి, ఆ డబ్బులు ఇచ్చిన తర్వాత ఏంటంటే తర్వాత మేము పంపిస్తామండి అని. అలాగే చనిపోయిన పేదోళ్ళు వస్తే వాళ్ళకు పదివేల రూపాయలు ఇచ్చాను, నా తరఫున పదివేలు ఇచ్చాను. అది last five to five to ten years అవుతుంది. అవన్నీ ఊరే ఊరే లైక్ my family.
ఇప్పుడు గుంటు వేణుగోపాల్ గారి నుండి ఒక పారిశ్రామికవేత్తగా ఎదిగిన ఈ మధ్యలో ఈ సందర్భంలో మీకు ఎదుర్కొన్న ఒడిదుడుకులు ఏమైనా ఉన్నాయా?
ఒడిదుడుకులు అంటే అండి చాలా ఉన్నామండి. ఒడిదుడుకులు బిజినెస్ పరంగా ఎవరు చేసినా ఒడిదుడుకులు ఉంటాయి. ఎంత ఎవరు బిజినెస్ చేసినా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఒడిదుడుకులు అంటే అప్ అండ్ డౌన్స్ కంపల్సరీ ఉంటాయి, అవి రావని కాదు. మాకు ఇయర్లీ అంటే త్రీ are four months ఉంటుంది, డౌన్ ఉంటుంది, ఒక ఎయిట్ మంత్స్ అప్ ఉంటుంది. మా ఏంటంటే మాకు ఒక ఇద్దరు అబ్బాయిలు, మా నా భార్య చాలా మంచిది. మంచిది అంటే ఏంటంటే మనం మీరు చెప్పిన ఎవరి భార్యలు కూడా ఒప్పుకోరండి. ఈరోజు సంఘ ఊరికి ఎంత డబ్బులు ఇస్తామంటే ఎవరు ఒప్పుకోరు. ఆవిడ అంటారు మీరు చేస్తున్న మంచి పని చేయండి అంటారు. అంటే ఎవరు అందరికీ ఒక ఆశ అనేది ఉంటుంది, ఇంత amount forty lakhs fifty lakhs ఇచ్చేస్తాను, దానికి ట్వంటీ ల్యాక్స్ ఇస్తాను, దీనికి ఏం లేదు టూ రెండు కోట్ల యాభై లక్షల వరకు ఇప్పుడు వరకు ఇచ్చి ఉంటాం. ఎవరి భార్య కూడా ఒప్పుకోదు. బట్ ఈవిడ అలా కాదు.
ఈ పరిస్థితి అంటే మీరు ఇలా సేవా కార్యక్రమం చేస్తున్నారు, మీ అమ్మగారి తాలూగా ప్రమేయం మీ పైన ఎలా ఉంది? అంటే మీ పెంపకం నుంచి.
అంటే మా అమ్మగారు అంటే మా అమ్మగారు చనిపోయి ఒక ఫైవ్ సెవెన్ ఇయర్స్ అయిపోతుంది. మా అమ్మగారి ప్లేస్ మా పిన్నమ్మ ఉంటుంది. మాకు ఏ ఇబ్బందులైనా ఏదైనా మా పిన్నమ్మ చూసుకుంటుంది. మా అమ్మ ప్లేస్ ఉందనుకుంటాం, అమ్మ అంటాం, ఫస్ట్ నుండి అమ్మ అంటాం, మాకు అమ్మే ఫస్ట్ నుండి మాకు అమ్మ అంటే మాకు చాలా పిన్నమ్మని అమ్మని అమ్మే అంటాం. అలాంటి మాకు చాలా ఇది. ఈరోజు అక్కడికి వచ్చి మా దగ్గర కూర్చుందంటే మేము చాలా ఆనందిస్తాం ఆనందిస్తాము. కారణం ఏంటంటే అమ్మ అంటే ఆ విలువ ఉంది, మాకు తెలుసు ఆ విలువ.
అమ్మ నమస్తే, మీకు ఒక మాట. ఇప్పుడు సార్ చాలా ఎక్కువ సేవా కార్యక్రమం చేస్తుంటారు, డబ్బులు అయితే విపరీతంగా ఖర్చు పెడుతుంటారు సేవా కార్యక్రమం. అలాంటప్పుడు మీకేమనిపిస్తుంది?
ఏం చేసినా నేను హ్యాపీ ఫీల్ అవుతాను, సంతోషంగా ఉంటాను.
అంటే ఆయన చేసిన సేవలు మీకు నచ్చుతాయా, లేదంటే ఆ, లేదంటే ఆ సేవా కార్యక్రమం ఉట్టిగా దుబారా అవుతుంది డబ్బులు అనే ఆలోచన?
ఆ! నచ్చుతాయి. లేదు లేదు, అలాగే ఎప్పుడు నేను ఆలోచించను. తను ఏం చేసినా సరే మేము మా ఫ్యామిలీ మొత్తం హ్యాపీ అవుతాం.
అంటే ఇప్పుడు ఆయన ఇంతవరకు ఎలాంటి సేవలు చేశారు?
అతను చేసే సేవలంటే ఎవరైనా అనాథలైనా, వాళ్ళ కష్టాల్లో ఉన్నా, ఎవరికి భోజనం లేదన్నా అతను చాలా బాధపడుతూ ఉంటారు. వాళ్ళు కడుపు నిండితే ఇతను కడుపు నిండినట్టు.
అంటే ఇప్పుడు ఆయన చేసిన సేవల్లో మీరు ఎంతవరకు పాలు పంచుకోగలిగారు?
ప్రతిదీ.
అంటే అలాంటి పని చేశారు, ఇది బాగుంది, నేను రేపు దానికి సాయం చేస్తాను, నేను వస్తాను, అలాంటి వాటి మీద మీరేమైనా?
అతను ఏం చేసినా సరే కాదన్న.
మీరు కాదన్నారు. మీరు చెప్పండి మీ ఆ, అబ్బాయి కోసం.
మరి మా బాబు అంటే మాకు దేవుడే. మా అందరం అంటే మాకు ఎన్ని కుటుంబాలు ఉన్నాయో మా బాబు అంటే దేవుడే మాకు.
అంటే మీ ఇప్పుడు ఇంత డబ్బులు ఊరు కోసం కానీ ప్రజల కోసం కానీ ఖర్చు పెట్టినప్పుడు మీకు ఏమాత్రం అనిపించట్లేదా?
ఏం మాత్రం అనిపించడం లేదు, మాకందరికీ సంతోషం.
విన్నారు కదా ఆయన దాతృత్వంలో ఉన్న వెనుక నిజం. గుంటు వేణుగోపాల్ లాంటి వారు విలువైన సమయాన్ని మనకి కేటాయించినందుకు ధన్యవాదములు.